Tirupati rural Mangalam BTR colony వద్ద ఉన్న అమ్మవారి ఆలయంను అటవీశాఖ అధికారులు కూల్చివేశారని స్థానికులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎటువంటి నోటీసులు, సమాచారం ఇవ్వకుండా అమ్మవారి ఆలయాన్ని కూల్చడంను స్థానిక ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
అమ్మవారి విగ్రహం కూడా లోపలే ఉంది, కానీ ముందుకొచ్చి తొలిచ్చి లేకుండా వెనక నుంచే వచ్చి తోసేసినాడు అమ్మవారిని. అమ్మవారి విగ్రహం కూడా లోపలే ఉండాలి.
తోసేసిన ఆయన పేరు ఏం పేరు?
వెంకటేష్.
ఏం పని చేస్తాడు ఆయన?
Forester officer.
Forest ఆఫీసరా?
ఆయన వచ్చి మాకు ఏ సలహాలు చెప్పలేదు. మాకు పలానోళ్ళు ఎవరమ్మా రెండమ్మా అని కూడా మమ్మల్ని పిలవలేదు.
ఓకే.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు తిరుపతి మంగళం సమీపంలో బీటీఆర్ కాలనీలో 5వ క్రాస్లో ఉన్న కట్టపుట్టాలమ్మ గుడిని ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులందరూ వచ్చి ఒక నెంబర్ ప్లేట్ లేని జేసీబీని తీసుకొని వచ్చి గుడిని ఆలయాన్ని కూల్చడం జరిగింది. 5 సంవత్సరాల ముందు ఇక్కడ అమ్మవారు స్వయముగా విగ్రహం దొరికితే ఇక్కడ గ్రామస్తులంతా కూడా తలా 10 రూపాయలు వేసుకుని అమ్మవారికి పూజలు చేసుకుంటున్నారు. గత 10 రోజుల ముందు నుంచి గుడికి ఈ వర్షాల కారణంగా ఆలయం నిర్మించాలని చెప్పి చిన్న స్లాబ్ వేసుకోవడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఇక్కడ గుడికి సంబంధించిన వాళ్ళకి కానీ ఇక్కడ గ్రామస్తులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఒక రౌడీజం ఎట్టయితే చేసి కబ్జాలకి ఎట్టయితే ఇది చేస్తారో ఆ రకంగా ఈరోజు వచ్చి అమ్మవారి గుడిని కూల్చడం జరిగింది. గతంలో మీరు చూసుకున్నట్టయితే అక్కడ ఏర్పేడు వారాహి అమ్మవారి గుడి తిరుచానూరులో, అలాగే దామినేడుక నాగాలమ్మ గుడి, ఇలాగ ఎన్ని గుళ్ళు కూల్చుకుంటా పోతారు. అదైతే కబ్జాదారులు భూమి కోసం చేశారు. ఈ రోజు అధికారులే చేస్తున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన వ్యక్తులు వితౌట్ ఇన్ఫర్మేషన్, ఏ పేపర్ స్టేట్మెంట్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా వాళ్ళు ఎట్టే చేస్తారు. ఇది తీవ్రంగా మేము బజరంగ్ దళ తరఫున ఖండిస్తున్నాము. ప్రతి ఒక్క అధికారులు ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మవారి ముందు క్షమాపణలు చెప్పి ఆలయం ముందు ఎలా ఉందో అలాగే చేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా క్షమాపణలు చెప్పాలని తెలియజేసుకుంటున్నాం. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ వదిలేదు. ఈ జేసీబీతో సహా సీజేబిచ్చి వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ సంబంధించిన కేసులు కూడా నమోదు చేపిస్తామని తెలియజేసుకుంటున్నాం.